అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది pallavi prashanth ఇంటికి వస్తున్నారు pallavi prashanthని కలవడానికి. సార్ మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే నాన్న.
బిగ్ బాస్ చూస్తారా మీరు?
ఆ! చూస్తాను.
ఓకే. ఎవరికి సపోర్ట్ చేసారు?
చాలా సంతోషం.
ఎవరి కోసం చూస్తున్నారు?
మేము ఇగో తన పల్లవి చేసాం.
pallavi prashanth కోసమేనా?
ఆ!
ఓకే.
అదే తనే వస్తాడని ఆశించాం. అలాగే వచ్చాడు. చాలా సంతోషం.
ఆ, చాలా హ్యాపీగా ఉన్నది.
ఆ! ఉంది నాన్న.
ఓకే. మీరండి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఉమ్, ఎక్కడ హైదరాబాద్లో?
రైతు బిడ్డ మల్కాజ్గిరి
ఎక్కడ? మల్కాజ్గిరి. మల్కాజ్గిరిలో ఎక్కడ?
సాయిరామ్ థియేటర్ దగ్గర.
అనుటెక్స్ వెనకాల
సాయిరామ్ థియేటర్ దగ్గరేనా? ఓకే.
అవునండి, మల్కాజ్గిరి మల్కాజ్గిరి నుంచి వచ్చాము.
ఉమ్,
ప్రశాంత్ పల్లవి ప్రశాంత్కి ఓటేస్తున్నాం మేము.
ఉమ్,
తనే విన్ అవ్వాలనుకున్నాం, రైతు బిడ్డనే విన్ అయ్యాడు మేము అనుకున్నట్టుగా.
ఓకే. సో అసలు అనుకున్నారా ఆ టైటిల్ వస్తుందని అనుకున్నారా?
అనుకున్నామండి,
అనుకున్నాము, వేసాము.
ఉమ్. అంటే శివాజీ కూడా గెలుస్తాడు అని అనుకు అన్నారు కదా, శివాజీ కూడా టాప్.
అనుకున్నాము, తనకే ఓటు వేసాం.
మేము ప్రశాంతే గెలుస్తాడు అనుకున్నాం.
లేదు, మనం రైతు బిడ్డనే గెలవాలనుకున్నాము, అతనే గెలిచాడు.
ఓకే. So
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మన ప్రాంతం బిడ్డ గెలిచి మన మధ్యకు రా? ఇంతకు ముందు కూడా ఒక రైతు కామన్ మ్యాన్ వెళ్ళి గెలవలేదు, ఈ సీజన్లో గెలిచి వచ్చాడు కదా, ఎలా అనిపిస్తుంది మనకి?
మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అందుకని తనని కలుద్దామని వచ్చాము.
okay. So Malkajgiri Vasanthapuri colony నుంచి వచ్చారు అయితే.
అవునండి.
ఓకే. మీరండి?
మేము మల్కాజిగిరి అనుటెక్స్ వెనకాల ఉంటాం.
ఓకే. ఉమ్. సో మీరేమనుకున్నారు అసలు?
మేము గెలుస్తారని ఓటేసాము, గెలిచాడు, చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారా బిగ్ బాస్, లేకపోతే pallavi prashanth కోసం చూస్తున్నారా?
ఆ, లేదు, బిగ్ బాస్ ఫాలో అవుతాం ఎవరి సీజన్ ఫాలో అవుతాం.
ఎవ్రీ సీజన్ ఫాలో అవుతారు. ఓకే. సో pallavi prashanth కాకుండా, ఒకవేళ pallavi prashanth లేకుండా ఎవరు గెలిచే ఉండేవాళ్ళు బిగ్ బాస్?
ఎవరు? శివాజీ అనుకున్నాం, పల్లవి
ఓకే. pallavi prashanth అనే క్యాండిడేట్ లేకపోతే ఎవరు గెలిచేవారు?
శివాజీ అనుకున్నాం.
సో అలాగే pallavi prashanth గెలిచిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫ్యాన్స్ అద్దాలు పడగొట్టడం బస్సులే కానీ అమర్దీప్ కారు, ఇదంతా ఇన్సిడెంట్ ఎట్లా చూస్తుంది?
అవన్నీ చూసాము, కానీ అవి కావాలని చేయలే కదా, అవి యాక్సిడెంట్గా అయిపోయింది.
అదే. ఓకే. అంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కోసం ఏం చెప్తారు?
అది ఫ్యాన్స్ అందరు బాగానే ఉన్నారు కదా, మేము కూడా ఫ్యాన్సే ఇప్పుడు ప్రశాంత్కి.
ఓకే. అంటే బయట కొంతమంది ఫ్యాన్స్ పలగొట్టినారు అంతే, ఆ బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ కలిపి అంటున్నారు.
అది బిగ్ బాస్ వాళ్ళు చూడాలా, మాకు తెలియదు కదా ఇక.
ఓకే.
అంతే.
సరే. అలాగే ఇప్పుడు ఎట్లా ఇప్పుడు కలుద్దామని వచ్చినారు అక్కడ నుంచి అయితే?
అవును, వచ్చాము, కలిసామని వచ్చాము మల్కాజ్ నుంచి.
ఓకే. అక్కడ నుంచి వచ్చినారు కలుద్దామని.
ఉమ్, కలిసి వెళ్తామండి.
ఓకే అండి.
అంతా మేమంతా ఫ్రెండ్స్. సో మేము ఇక్కడ పల్లెటూరు చూడడానికి వచ్చాము.
ఎప్పుడు ఎప్పుడు వేసుకున్నారు ప్లాన్ ఇక్కడ రానీకి?
మేము టూ డేస్ బ్యాక్ వేసుకున్నామండి.
గెలవంగానే అనుకున్నారా వెళ్దామని?
వెళ్ళి ఒకసారి పరిచయం చేసుకుందామని వచ్చామండి.
ఓకే. సరే అండి.
ప్రశాంత్ అంటే ఇప్పుడు మేము చూద్దామంటే లేరంట. మేము డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
వెళ్ళిపోతున్నారా?
వెళ్ళిపోతున్నాం.
వెయిట్ చేయరా మళ్ళీ ఇంత దూరం వచ్చినారు కదా.
అదే వెయిట్ చేయాలి, ఇంకా కొంచెం ఆ డ్యామ్ చూసేసి ఇంకోసారి ట్రై చేస్తాము.
రెండు కవర్ అవుతాయి, మల్లన్న సాగర్ కూడా.
రెండు.
రెండు చూద్దామని వచ్చాం, మల్లన్న సాగర్ ప్రశాంత్ రెండు కవర్ అయితే.
ఓకే. ఓకే, రెండు కవర్ అవుతాయి. అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా ఉంది అనుకుంటుంది ఇక్కడ.
కేసీఆర్కి వెళ్ళాంలేండి,
అలా అని కాదు. మనం మామూలుగా చూడాలి ఒక మనుషులు.
చూడాలి, ప్రశాంత్ని చూడాలని వచ్చాము.
తను మా మాకు కొడుకులా వయసున్నవాడు అలా వచ్చాడు అనంగానే చాలా సంతోషం అనిపిస్తుంది కదా నాన్న. అందుకనే ఉద్దేశంతో నేను కూడా వచ్చాను. కారణం అది.
ఓకే.
వీళ్ళందరూ మా మేమందరం ఒకే దగ్గరే ఉంటాం.
ఒక బ్యాచ్ అందరూ
ఒక బ్యాచ్ లాగా వచ్చేసాము, చూద్దాం ప్రశాంత్.
అందరం ఉంటాం.
వసంతపురి కాలనీ అందరు.
అన్
అందరూ అక్కడ.
మేము సాయినాథ్పురం.
అందరూ సాయినాథపురం వీళ్ళది. అలా మల్కాజ్గిరి
మాది మల్కాజ్గిరి గౌతమ్.
మీరందరు చుట్టాలా, ఫ్రెండ్సా?
Friends
friends.
Friends,
friends
హ్మ్.
Bigg Boss friends.
ఆ!
Bigg Boss friends అందరం ఓటేసాము, చూద్దామని వచ్చాము.
<chuckles> అది చాలా సంతోషం.
Okay.
అది చాలా
కేసీఆర్ కూడా ఉంటే అయిపోతున్నా, ముగ్గురిని చూసిపోతున్నాను.
తీసుకొస్తాం కేసీఆర్ని కూడా ఇప్పుడు.
అంటే ఇక్కడ ఫామ్ హౌస్లో లేడు కదా గజ్వేల్లో.
గజ్వేల్ ఫోన్ చేసి వస్తారేమో, చేద్దాం.
ఓకే.
మీరండి, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మాది ఇక్కడనే. బాగా ఫీల్ అయితాం.
మీది ఇక్కడనేనా?
ఇక్కడనే
ఓకే.
ప్రశాంత్ ఫ్రెండ్సేనా?
విలేజ్. <laughs> ఇక్కడనే మా ఫ్రెండే.
యాక్చువల్గా తను మా ఫ్రెండ్, తన ద్వారా మేము ఇక్కడ
హ్మ్.
ఇక్కడికి వచ్చాము.
వచ్చాము.
ఆహా, మీరు ఇక్కడ ఫ్రెండా?
ఆ!
ఎట్లా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారా?
ఆ! లేదు.
ఆ, లేదు మా అక్క
<laughs>
ఓకే, రిలేటివ్సా?
రిలేటివ్.
ఫ్రెండ్స్ అంటే
ఫ్రెండ్సే మేమందరం మళ్ళా.
ఈ ఫ్రెండ్స్ అవుతారు మా అక్క.
మేమిద్దరం.
సో నేను పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గర ఉంటా, వచ్చేరు చూద్దామని అన్నారా?
హ్మ్. ఆ!
ఆ, చూడక చెప్పారు, ఇక్కడ ఇలా అని చెప్పారు.
<laughs> ఫ్యాన్స్ అంతే.
సరే అని వచ్చేసాము చూద్దామని ప్రశాంత్.
ఓకే అండి, సరే అండి.
పరిచయమే ముందు నుండి.
ఓకే, కలిసినట్టు మీరు ఆల్రెడీ.
ఆ! మా ఆయన వాళ్ళకి అవి ఏంటి
అంటే మేము బిగ్ బాస్ లో నుండి వచ్చినాక కలవలేదు, ఇంకా ఇప్పుడు కలుద్దామని అందరం వచ్చేసాము.
ఫస్ట్ కలుస్తుండే. హ్మ్.
ఓకే, లోపల ఉన్నట్టు సపోర్ట్ చేసినారు.
ఆ!
ఫుల్
చేసిండని.
ఓకే, అంటే మీకు ఏమవుతాడండి పల్లవి ప్రశాంత్?
ఏం లేదు.
ఇట్లా ఫ్రెండ్స్ లాగా తెలుసు.
కాకుంటే ఫ్రెండ్స్.
ఓకే, ఒకటే ఊరు గజ్వెల్.
హ్మ్.
ఇక్కడ లింగాపురం ఉంది కదా, లింగాపురం వెళ్ళదు.
ఆయన పంట పండిస్తారు గదా! మాకు పక్కనే విలేజ్ మాది.
ఓకే, సరే అండి.
లింగాపూర్ నుండి. సరే.
ప్రశాంత్ మీరు మీ తమ్ముడేనా?
మా తమ్ముడే సార్.
సో ప్రశాంత్ వాళ్ళ అన్న మీరు.
చుట్టాలు మేము.
ఓకే, కజిన్ తమ్ముడు అవుతాడు.
హ్మ్.
ఓకే, ఎట్లా ఉంటాడు ఎట్లా ఉంటుండే చిన్నప్పటి నుంచి?
మంచోడు. మంచోడు.
ఏం కావాలనుకుంటే పెద్ద అయినాక?
బిగ్ బాస్‌కి పోదామని అనుకుండు.
చిన్నప్పటి నుంచా?
ఆ! చిన్న చిన్న వీడియోలు చేసిండు ఆయన.
ఓకే ఓకే.
మెల్లె మెల్లగా చేసి అట్లే అట్లే టిక్ టాక్.
అంటే మీరు చిన్నగా ఉన్నప్పుడు ఏమవుతారా, ఏం చదువుతున్నావు అని అడుగుతున్నాను.
ఆయన ఎక్కువ మా ఇళ్ళలోకి రాకపోతుండే, సిగ్గుపడుతుండే బాగా.
ఓకే, సిగ్గుపడుతుండే.
మా బాబు, మా అమ్మనే వస్తుండే. ఈయన పండుగ అయినా దేనికైనా రాకపోతుండే. ముగ్గురు.
ఓకే, రీసెంట్గా బిగ్ బాస్ గురించి ఏం చెప్పిండు ముందు?
ఒక్క పక్కా కప్పు కొట్టేస్తాను అని చెప్పిండు.
పోతా కొడతా అన్నాడా?
హ్మ్.
ఎట్లుండే, ఎంత కాన్ఫిడెన్స్ ఎట్లుండే అంటారు?
ఆయన ఆట తీరు మంచిగా ఉంది కదన్న. ఏడ కూడా కాంప్రమైజ్ బాగానే ఉంది.
ముందు కాన్ఫిడెన్స్ ఎట్లుండే, ఎట్లా అంటే అంత కాన్ఫిడెన్స్ ఎట్లా వచ్చింది అంటున్నా?
చూ ఇక పట్టుదల ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ అదే వస్తుంది కదన్న. హ్మ్.
ఓకే, ఇంకేం మాట్లాడుతున్నా మీతో అయితే బిగ్ బాస్ పోకముందుకు?
ఏం లేదు, ఆయన జర సిగ్గుపడుతుండే, ఎక్కువ మాట్లాడకపోతుండే. ఆయన వీడియోలు ఆయన్నే, ఆయన వేసాం ఆయన్నే చేసుకుంటుండే. వాళ్ళు
సొంతంగా ఇది సొంతంగా లేపుకుండా అంటావు ఆయన ఆయనే.
సొంతమే లేపుకుండు. జనాల సపోర్ట్ అందులకు తోడైంది. హ్మ్. కానీ ఎవరు తెరు పోకపోతుండే, ఆయనకు బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేకుండే. మా ఇంటికే రాకపోతుండే అని చెప్తున్నా కదా. మంచి వ్యక్తి,
ఇప్పుడు ఎట్లుంటావు అయితే టైటిల్ విన్ అయిందిగా, ఎట్లా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందన్న. ఉండే అన్న ఎవరికైనా ఉంటుంది. అందరు గెలిపించిండు, వాళ్ళకు కూడా మేము విషయం చెప్తున్నాం.
మొత్తంగా ఆనందంగా ఉంది ఇంకా.
చాలా దొమ్మాట మాది.
ఏడు నుంచి వచ్చారు మీరు? ఇక్కడనేనా? ఇప్పుడు ఏమంటుండు, గెలిచినాక కలిసినా మీ తమ్ముడిని?
మా తమ్ముడు ఎప్పుడైనా కలుస్తారు, మాది కలిసిన ఇంతకుముందు పొద్దున్నే వచ్చినాం మేము, కానీ ఆయనకు ఇక చేతకాకుండా అయింది, హాస్పిటల్కి పోయిండు ఇంతకుముందు.
గెలిచినాక కలిసినామంట.
మా తమ్ముడిని ఎప్పుడైనా కలుస్తాం. ఇక జనాల గురించి ఏమంటాడన్నా, సంతోషంగా ఉంటాయి ఎవరికైనా.
ఏమంటుండు గెలిచినాక ఏమంటుండు?
ఆయనకు మాట్లాడడానికి కూడా తీరిక లేదు. ఇక ఫ్యాన్స్ వచ్చినప్పుడు వాళ్ళని ఫస్ట్ దించి మేము వెనక సీటు దిగుదామని అనుకున్నాం. మేము ఏడికి పోతాం, ఈడనే ఉంటాం కదా.
చాలా మంది దిగిరా ఫోటోలు అయితే.
దిగిరన్న నిన్న కూడా
ఏం నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తా అంటుండు మళ్ళా?
చెప్పలేదు ఇంకా. ఆయన ఏం చేస్తాడో ఆయనే నిర్ణయించుకుంటాడు. మా సపోర్ట్ ఉంటుంది ఆయన.
ఓకే.
ఓకేనా, రైట్. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరేమవుతారు పల్లవి ప్రశాంత్కి?
నేను ఫ్యాన్స్.
ఫ్యాన్స్ అవుతారు అంతే. ఎక్కడైనా గజ్వేల మీదే?
లేదు, రేబర్తి.
ఓకే.
మద్దూరు మండల్.
ఓకే, ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి చాలా దూరం.
ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది.
బిగ్ బాస్ చూసినారు, కలవాలని వచ్చినారు అంతే.
బిగ్ బాస్ చూసినాం, పల్లవి ప్రశాంతే గెలవాలని ఫస్ట్ నుంచి కోరుకున్నాం.
కోరుకున్నారు. మన పక్క ఊరోడు, మన ఊరోడు, మన దగ్గర,
మన కాన్స్టిట్యున్సీ రైతు బిడ్డ, రైతు బిడ్డ గెలవాలని ఖచ్చితంగా మేము కోరుకున్నాం.
కోరుకున్నారు కానీ ఎక్స్పెక్ట్ చేశారా గెలుస్తారని చెప్పి?
ఎక్స్పెక్ట్ చేసాం, ఖచ్చితంగా గెలుస్తాడు.
అంటే ఇండస్ట్రీలో ఆర్టిస్టులు, సెలబ్రిటీస్ గెలుస్తారు కదా.
కానీ గేమ్ ఇతను కూడా బాగుంది కదా, వాళ్ళకంటే ఎప్పటికీ అలవాటు, ఏదో ఆడడం కానీ చేయడం కానీ అలవాటు. ఇతను ఒక మామూలు కామన్ మ్యాన్ పోయి అక్కడ గెలవడం అంటే చాలా గ్రేట్.
పల్లవి ప్రశాంత్ ఆల్రెడీ యూట్యూబ్లో ఫాలోయింగ్ ఉన్నది, ఇన్స్టాగ్రామ్లో ఫాలోయింగ్ ఉంది, అందరికి పరిచయమే, పెడితే బాగా వ్యూస్ వస్తాయి. వే వేరే వాళ్ళకి లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా, యావరు గౌతమ్ కృష్ణ అని కొంతమంది అంటున్నారు. అంటే తెలియని వాళ్ళు కదా, ఈ గౌతమ్ కృష్ణ యావరు కూడా చాలా మంది తెలియదు, పల్లవి ప్రశాంత్ అంటే కొంతమందికి తెలుసు అని అంటున్నారు.
లేదు, అంత ముందుకు నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో కొంతమంది వరకు తెలుసు, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళినాకనే అందరికి తెలుసు.
అందరికి తెలుసు, ఏమంటారు ఇంకా?
ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
కలవలేదా పల్లవి ప్రశాంత్?
ఇంకా కలవలేదు.
నుంచి ట్రై
ఈ రోజు వచ్చినాం,
ఈ రోజు వచ్చి కలిసే పోతారు, స్కూల్ కూడా పోలే ఇంకా?
కలిసే పోతాం.
పల్లవి ప్రశాంత్ అన్నాను కలుద్దామనా? స్కూల్ పోలేదా?
పోలే.
నిన్న పోయినావా?
పోయినా. పోలే పోలే.
నిన్న కూడా పోలే. హ్యాపీగా స్కూల్ పోలే, కలుద్దామని వచ్చినావు. ఇక ఫుల్ హాలిడేనా ఈరోజు?
ఏ అన్నయ్య.
Okay, bye.
Bye.
నమస్తే అండి.
అవును, డైలీ చూస్తాం బిగ్ బాస్.
డైలీ చూస్తారా?
డైలీ చూస్తాం. గెలిచాడని సంతోషంగా చూసి వెళ్దాం.
చాలా సంతోషం.
వెళ్దామని వచ్చినాం, చూసి వెళ్దాం.
ఇంతమంది చూస్తారని మాకు ఇప్పుడే ఫస్ట్ టైం తెలుస్తుంది బిగ్ బాస్.
మన ఊరి పల్లెటూరు అయినా కాబట్టి చూసేయడానికి అది.
మీరు అంకుల్?
ముద్రాజు వాళ్ళు రోజు చూసే చేస్తాం. అది ప్రేమ చేస్తాం, రోజు చూస్తాం, చూసే పండుకుంటాం.
రోజు చూస్తారు అయితే? ఎట్లా అనిపిస్తుంది గేమ్? ఎట్లా అనిపిస్తుంది?
ఏ మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది.
అంతకుముందుకు అంత ఇంట్రెస్ట్
ఫస్ట్ లేకుండే, తర్వాత మంచిగా ఫాలో అయింది.
రైట్. ఆయన ఎక్కడ నుంచి వచ్చింది మీరు?
ఆయన నారాయణపేట జిల్లా.
నారాయణ నారాయణపేట, ఓకే.
నారాయణపేట.
మహబూబ్ నగరా?
మహబూబ్నగర్ అవతల.
ఓకే, మహబూబ్నగర్ అవతల, అంటే ఉమ్మడి మహబూబ్ జిల్లా.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
ఎట్లా ఫీల్ అవుతున్నారు పల్లవి ప్రశాంత్ గెలిచినాడు?
పర్వాలేదు అనిపిస్తుంది.
ఆయన కలవడానికి వచ్చినారా? కలిసిరా మరి?
లేడు కదన్న, వస్తే కలుస్తాం.
ఓకే, కలిసే పోవాలంటారు ఎట్లయినా?
కలవడానికి వచ్చినాం, కలిసే పోతాం అన్న. అంత దూరంకి వెళ్ళి ఇక్కడికి వచ్చింది కలవడానికి కదా.
లేట్ అయినా తగ్గేది లేదంటారు. ఎట్లా అనిపిస్తుంది ఆయన గెలుపు? ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది?
బాగుందన్న, గెలుపు అయితే బాగుంది. గెలవాలనే నూట ఐదు రోజులు మస్తు చేసినాం, గెలిచిండు, అందుకే కలవడానికి వచ్చినాం.
చాలా మంది బిగ్ బాస్ లో pallavi prashanth బయటకు వచ్చినాక బస్సులు అద్దాలు పగలగొట్టినారు pallavi prashanth fans అంటున్నారు.
అన్నీ ఫ్రాంక్ అన్న, అది ఫ్రాంక్ అది.
ఫ్రాంక్ అంటారా?
అది ఎవరో వాళ్ళ వాళ్ళది దాంట్లో
ఎవరు వాళ్ళు కొట్టిండొచ్చు అంటారా?
ఇప్పుడు ఉంటారు కానీ కొంచెం మంది ఏదో చిల్లర చేష్టలు చేసేటోళ్ళు అంతా అట్లాంటి వాళ్ళు చేస్తారు. కానీ ఫ్యాన్స్ ఏం చేస్తారన్న అట్లాంటివి ఫ్యాన్స్ వస్తే ఇట్లా వచ్చి కలుస్తారు పోతారు. కానీ ఇట్లా పద్దాల వల్ల కొట్టి ఒకరిని బ్యాన్ లేపాలని అయితే చేయరు కదా ఫ్యాన్స్. ఫ్యాన్స్ చేయరు, ఎవరు చేయరు. ఇప్పుడు మస్తు మందికి ఫ్యాన్స్ ఉన్నారు, అటువంటి పనులు చేయరు. కానీ చిల్లరగా ఏదో ఇట్లా త- గాంజాయి గట్ మందు అది తాగిన కొడుకు అట్లాంటి పనులు చేస్తారు అంతేగాని ఇట్లా ఫ్యాన్స్ అట్లాంటి పనులు చేసేటంత పని అయితే లేదు. కానీ అది ఫ్రాంక్, అవి యూట్యూబ్ అయితే అది నాకు నమ్మలేదు.
మళ్ళీ కేసు కూడా పోలీస్ కేసు కూడా బుక్ చేసినారు ఆరు సెక్షన్ల కింద.
అంతా వేస్ట్ అన్న అవి. అటువంటివి అయితే చేయలేరు. ప్రశాంత్ అట్లాంటి ఫ్యాన్స్ అట్లాంటి పనులు చేయరు. కావాలంటే ఇంకా అది ఏదో చెప్పలేము ఇంకా.
మీరేమంటారన్నా?
కరెక్టే అది. ప్రశాంత్ గురించి వచ్చినాం నారాయణపేట నుంచి.
మీరు నారాయణపేట నుంచి ఎట్లా అనుకున్నారు?
ఆ. మేము ఆయన
ఎక్స్పెక్ట్ చేసిరా pallavi prashanth గెలుస్తారని చెప్పి?
మాకు తెలుసు, మేము గెలిపిస్తామని మాకు హోప్ ఉంది, గెలిపించాం. మేము గెలిపించాలనుకున్నాం, గెలిపించేసినాం.
అంతే,
ఆ, తగ్గేదే లేదు.
ఓకే. అసలు అంటే pallavi prashanth కాకుండా వేరే వాళ్ళు గెలిచే అవకాశం ఉంటే, ఒకవేళ pallavi prashanth లేకపోతే ఎవరు గెలిచేవారు బిగ్ బాస్?
శివాజీ.
శివాజీ.
అంతేనా?
శివాజీ కన్నా అమర్దీప్ లేదు.
అమర్దీప్ అంత లేదంటావా?
అమర్దీప్ ఏ గేమ్ ఏం గేమ్ ఆడినా ఆయన గెలుస్తుంది.
ఫైవ్ గేమ్ ఎక్కువ ఉందన్న,
ఒక్క గేమ్ అయినా గెలిచిండు ఆయన బిగ్ బాస్ నుంచి?
ఫైవ్ గేమ్ ఎక్కువ ఉంది, ఫైవ్ గేమ్
గెలవలే కాబట్టి ఆమె లేదు. మాకు శివాజీ లేదా ప్రశాంత్.
అమర్దీప్ బాగా ప్రౌడ్ ఉండేది అంటున్నారు, నిజమేనా? ఏమనిపించింది మీకు?
ప్రౌడ్ ఏముంది అనగా అందరికి ఉన్నట్టు అన్నకు ప్రౌడ్ ఉండొచ్చు, కానీ గేమ్లో గేమ్ విషయానికి వస్తే మాత్రం
అంటే ఊరికే కించపరిచినట్టుగా జోక్ చేస్తున్నా కదా ప్రశాంత్ మీద.
లాస్ట్ మూమెంట్లో చేసిండు.
ఫస్ట్కి వెళ్ళి జోక్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఇక ఫస్ట్ కించి అయినా కానీ ఆయన మీద ఏదంటే చిన్న చులకన అన్నట్టు, ఒక పేదింటి గురించి వచ్చిండు, పల్లెటూరు నుంచి వచ్చిండని చిన్న చూపు.
అతను అంటే పడతలేదు కూడా.
వాళ్ళు మొత్తం ఇండస్ట్రీ, ఈయన పల్లెటూరు నుంచి వచ్చిందని కొంచెం వేరే చూసిరు ఆయనని, కానీ కప్పు కొట్టుకొని వచ్చింది.
కేసులు బుక్ అయినాయి, అద్దాలు వలగొట్టిన కేసులా pallavi prashanth మీద?
కేసులు అంటే చూడన్నా, ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు, ఈయన ఫ్యాన్స్ ఉన్నారు, ఎవరు కొట్టిరు మనకు అది తెలియదు. ఆయన చెప్పలేడు, కొట్టమని చెప్పలేడు, ఫ్యాన్స్ ఏమని చెప్పలేరు. వీళ్ళు ఏదో కొంతమంది ఉంటారు చేయని వాళ్ళు. ఇప్పుడు ఆయన గెలవడం కొందరికి ఇష్టం ఉండదు, వాళ్ళ ఫ్యాన్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు చేసి ఉండొచ్చు, వీళ్ళ ఫ్యాన్స్ చేసిన ఉండదు కదా రుజువు అయితే. ఆయన చేయమని చెప్పలేడు, వాళ్ళు ఏదో చేసిర్రు. ఇప్పుడు ఆయన మీద కేసు బుక్ అయిన అంటారు కదా, దాన్ని కూడా సపోర్ట్ చేద్దాం, చేస్తారు అందరు ప్రజలు.
ఓకే. సో అంటే సిపి పోలీస్ వాళ్ళు కూడా సీరియస్ ఉన్నారు, ఆరు కేసులు బుక్ అయినాయి, ఆరు సెక్షన్ల కింద కేసు.
అదే ఇప్పుడు దాన్ని బట్టి మనం ఉన్న ఫ్యాన్స్ అయితే చేసిరు అని అనుకున్నాం. ఫ్యాన్స్ ఇప్పుడు అంత వేల మందిలా ఎవరినైనా చూస్తుంది. ఇప్పుడు ఆయన మీద కంప్లీట్ ఆయన చేయలేడు కదా, ఎవరో చేసిర్రు వాళ్ళని చేపిలే.
చేయలేడు చేయలేడు అంటారు. ఓకే, ఓకేనా, రైట్.
ఓకే అన్న.